నా పేరు డాక్టర్ పఠాన్ సుబాన్ ఖాన్. నేనొక ఆయుర్వేదిక్ డాక్టర్ని. ప్రకృతి మనకు ప్రసాదించిన ఒక గొప్ప వరం ఈ ఆయుర్వేదం. సహజ సిద్ధమైన వనమూలికలతో తయారు చేసిన మందు కాబట్టి దీంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశమే లేదు. సమస్యను బట్టి వివిధ మూలికలు కలిపి మేము మందును తయారు చేసి ఇస్తాం. ఈ వృత్తిలో ఉండడం మాకు దేవుడు ఇచ్చిన వరంగా భావిస్తాం. ఎంతోమందికి సేవ చేసే అవకాశం మాకు లభించింది. దానివల్ల మాకు లభించే తృప్తి ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా రాదు. మా దగ్గరికి అనేక మంది అనేక రకాల సమస్యలతో వస్తూ ఉంటారు. అందులో ఎక్కువ మంది లైంగిక సమస్యలతోనే బాధపడుతూ ఉంటారు. పని ఒత్తిడి, ఆహారపు అలవాట్లు, ఇలా ఎన్నో కారణాల వల్ల వారిలో లైంగిక సామర్థ్యం తగ్గిపోతుంది. శృంగారం చేయని మగవాడి జీవితం నరకంలా తయారవుతుంది. ఇంట్లో భార్య దగ్గర తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. సమస్య తీవ్రతరమైన కొద్దీ కలహాలు పెరిగి కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే పరిస్థితి వస్తుంది. ఇలా ఎంతోమంది వాళ్ళ జీవితాల్ని ఈ సమస్యతో నాశనం చేసుకున్నారు. మొదటి నుండి ఈ సమస్యకు మేము రకరకాల మూలికలతో మిశ్రమాన్ని తయారు చేసి ఇస్తూనే ఉన్నాం. ఫలితాలు బాగానే ఉన్నా ఎక్కడో తెలియని చిన్న అసంతృప్తి ఉంది. ఫలితాలు మరింత మెరుగ్గా ఉండాలన్న సంకల్పంతో అన్వేషిస్తున్న సమయంలో దొరికిన నిదే ఈ అడ్వాన్స్ కామా గోల్డ్. ఎప్పుడైతే ఈ మందునివ్వడం మొదలుపెట్టామో అప్పటినుంచి మాకు వృత్తిపరంగా సంతృప్తి కలిగి మేము చాలా సంతోషంగా ఉన్నాం. మా పేషెంట్స్ మాకిస్తున్న ఫీడ్బ్యాక్ మాకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. తమ సంసార జీవితంలో ఏర్పడిన ఇబ్బందులను తొలగించి తమ జీవితాలను నిలబెట్టినందుకు ఎంతోమంది ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ ఉత్సాహంతో మేము అడ్వాన్స్ కామాగోల్డ్ని అందరికీ మరింత చేరువ చేయాలని నిర్ణయించుకున్నాం. అన్ని రకాల లైంగిక సమస్యలకు ఒకే ఒక పరిష్కారం ఈ అడ్వాన్స్ కామాగోల్డ్. ఒక అనుభవం గల వైద్యుడిగా వేరే ఎలాంటి ఆలోచన లేకుండా సమస్య ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఈ అడ్వాన్స్ కామాగోల్డ్ సజెస్ట్ చేస్తాను. అందరితో ఆమోదించబడిన ఈ అడ్వాన్స్ కామాగోల్డ్ నిజంగానే గోల్డ్ అని మీరే ఒప్పుకుంటారు. సంసార జీవితంలోనే ఆ బంగారు క్షణాల్ని మధురమైన జ్ఞాపకాలుగా మార్చుకోండి. ఈ కింది నంబర్కి కాల్ చేయండి. ఇంటి వద్దకే డెలివరీ చేయబడును.